హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఘోర ప్రమాదం, ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఇది ఎక్కడ ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తెలంగాణలోని హనుమకొండలో శుక్రవారం తెల్లవారుజామున తెలంగాణలోని హనుమకొండలో శుక్రవారం తెల్లవారుజామున షాకింగ్ ఘటన వెలుగు చూసింది. హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం శాంతినగర్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఎదురెదురుగా వచ్చిన కారు, ఇసుక లారీ ఢీకొన్నాయి. దీంతో కారులో ఉన్న నలుగురు అక్కడక్కడే మృతి చెందారు. మరో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. ఘటన గురించి తెలియడంతో వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు గాయపడ్డ వారిని ఎంజీఎంకి తరలించారు. అయితే మృతులంతా ఒకే కుటుంబానికి చెందినవారుగా వేములవాడ దర్శనానికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. అన్నదమ్ముల కుటుంబాలు వేములవాడ దైవ దర్శనానికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. ఇసుక లారీ అతివేగంగా వచ్చి కొట్టడంతో కారు మొత్తం ఇనుప రేకులు కుప్పగా మారిపోయింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. చూశారు కండి, మొత్తం మీదుగా తెల్లవారుజామున అయితే ఘోర విషాద సంఘటన అయితే జరిగిందండి. అయితే ఒకే కుటుంబానికి చెందిన నలుగురు అయితే మృతి చెందారు. ఒక ముగ్గురు అయితే తీవ్రంగా గాయపడినట్లుగా ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే హనుమకొండలో ఈ కారు ప్రమాదం అయితే జరిగింది. అయితే ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. నలుగురు అయితే అక్కడికక్కడే చనిపోయినట్లు మనకి ఇప్పుడే ఒక breakingnews update అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.